హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో mutton curry ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు అండి. సింపుల్గా తొందర అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకోండి, cooker పెట్టుకోండి. హీట్ అయ్యగానే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక మసాలా దినుసు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోండి. కలుపుకోండి. ఎర్రగానే అవి మెంతం కూర కొద్దిగా మెంతం కూర వేసుకోండి. పుదీనా, కరివేపాకు వేసుకోండి. కలుపుకోండి. ఎర్రగానే అవి ఉల్లిగడ్డ అవన్నీ వేసినవి. టమోటా వేసుకోండి. ఇప్పుడు టమోటా బాగా మగ్గనియండి. మటన్ కడిగి పెట్టుకోండి. ఉప్పు వేసుకొని కడుక్కోండి, స్మెల్ రాకుండా ఉంటుంది. మటన్ వేసుకోండి. ఇప్పుడు కలుపుకోండి. ఇప్పుడు ప్లేట్ పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకోండి. మగ్గింది, కొద్దిగా అడుగంటకుండా చూసుకోండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకోండి ఒక స్పూను. ఉప్పు వేసుకోండి రుచికి తగినంత. కలుపుకోండి. మూత పెట్టుకొని మగ్గించుకోండి ఒక కొద్దిసేపు. ఇప్పుడు మగ్గింది, అడుగంటట్లేదు. కారం వేసుకోండి రుచికి తగినంత. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. కలుపుకోండి. ఇప్పుడు మటన్ మసాలా వేసుకోండి. మటన్ మసాలా వేసుకొని కలుపుకోండి. కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోండి కొంచెం గ్రేవీ కోసం. కలుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. గ్లాస్ వాటర్ వేసుకోండి. మీ గ్రేవీకి తగినంత వేసుకోండి. నేను ఇంకా కొన్ని వేస్తా ఉన్నాను.
కలుపుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. కలుపుకున్న తర్వాత cooker మూత పెట్టుకొని 5 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకోండి. చూద్దామండి. ఇప్పుడు మటన్ అయితే రెడీ అయ్యింది. ఉడికిందో లేదో చూద్దాము ఒకసారి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. ఉడికింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి వేసుకుందాం. మటన్ అయితే రెడీ అండి. సింపుల్గా తొందర అయిపోతుంది ఇట్లా cooker లో చేసుకుంటే. అన్నం పెట్టుకొని చూద్దాం అన్నంలోకి ఎట్లా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. ఉడికింది, ముక్క అయితే బాగుంది.